చెప్పింది మళ్ళీ మళ్ళీ చెప్పడం కాదు కానీ రేవంత్ రెడ్డి తెలంగాణ బచావో చెప్పాల మీరు అందరు డిజిటల్ మీడియాను అవమానించిన రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి తెలంగాణ బచావో తొలగించాలి రేవంత్ రెడ్డిని పదవి నుంచి వెంటనే తొలగించాలి తొలగించాలి ఇట్లాంటి నినాదంతో ఒక్క జర్నలిస్టును చంపితే వంద డిజిటల్ మీడియా జర్నలిస్టులు పుడతారు రేవంత్ రెడ్డి నువ్వు తెలంగాణ పులిబిటం అని రాపించుకున్నావు నువ్వు తెలంగాణ పులిబిడ్డ కాదు తెలంగాణ నల్ల మళ్ళ పులిబిడ్డ అయ్యేదేంది పోయేదేంది ఓ పాటలు రాపించుకుంటావు వాళ్ళతోని వీళ్ళతోని సింగమోలే గదిలినవు ఏడగదిలో సింగమోలే డిజిటల్ మీడియా జర్నలిస్టులు అంతా సింగమూల గదులితే ఓడిపోయినోడు ఇలా ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు నువ్వు ఎమ్మెల్యేకే ఓడిపోయినాడు అసలు ముఖ్యమంత్రికి నీకు అర్హత ఉందా జర్నలిస్ట్ చదవనాడు జర్నలిజం కాకపోతే పొలిటికల్ సైన్స్ చదవనాడు పొలిటికల్ లీడర్ ఎట్లా అవుతాడు అడుగుతుంది తెలంగాణ అడుగుతుంది డిజిటల్ మీడియా ఇయాల ఎవరికి కష్టం వచ్చినా తిన్నా తినకపోయినా మేము ఆకలి కోర్చుకొని ఒక్కొక్కసారి నాలుగు గంటలకు చాగిలు తాగి బతుకుతే నువ్వు నాటుకోడి తినుకుంటా ఫుట్బాల్ ఆడుకుంటే నీతులు చెప్తావా రేవంత్ రెడ్డి డమ్మి క్యాండిడేట్ జీరో క్యాండిడేట్ మీకు చెప్తున్నా చాలా మంది ఏమంటారు అంటే రేవంత్ రెడ్డి వల్లనే కాంగ్రెస్ అధికారం వచ్చింది రేవంత్ రెడ్డి లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి అంటారు రేవంత్ రెడ్డి అంత మునగాడైతే రేవంత్ రెడ్డికి మూతి మీద ఉంటే రేవంత్ రెడ్డి పుల్ అయితే టీడీపీ పార్టీకి పోయి టీడీపీ పార్టీ నుంచి కదా నువ్వు వార్డు మెంబర్ కూడా కాలేవు వార్డు రాను ముఖ్యమంత్రి చేస్తే గిట్లనే ఉంటది ఏం అనుకుంటున్నావా ఇక తిరగబడతాం తట్టుకోలేవు తెలంగాణ ఉద్యమం చేసిన కేసీఆర్ఏ డిజిటల్ మీడియా వల్ల నిరుద్యోగుల వాళ్ళు ఓడిపోయి నువ్వు తెలంగాణ ఉద్యమము చేయలేదు ఎవరికి రూపాయి సాయము చేయలేదు పిల్లికి పిచ్చమేని నువ్వు ఇవాళ ముఖ్యమంత్రి అయి ఒక్కోడికన్నా ఛాయ్ పొప్పించినవా ఒక్కడికైనా నీ జీవితంలో అన్నం పెట్టడా అసలు ముఖ్యమంత్రిగా కాదు నువ్వు మనిషిగానే పనికిరావని ప్రకటిస్తున్నాం మనిషిగా కూడా పనికిరావు ఎన్నికల కమిషన్కు సుప్రీంకోర్టుకు చెప్తున్నాం ఇలా ఎవడు వాడితే వాడు ఎమ్మెల్యే అయిపోడు ఎంపీలు ముఖ్యమంత్రులు మంత్రులు అవుతురు క్వాలిఫికేషన్ ఉండొద్దా ఇప్పటి నుంచి ముఖ్యమంత్రులకు కానీ మంత్రులకు కానీ ఎమ్మెల్యేకి కానీ పోటీ చేయాలంటే ఎగ్జామ్ పెట్టాలి ఆ దిశగా మనం అందరం ఆలోచించాలని రేవంత్ రెడ్డి ఎంత డమ్మే ఇంకొక లైన్ చెప్తా ఆయన మహబూబ్ నగర్ వంశీచందర్ రెడ్డిని మహబూబ్ నగర్ జిల్లా ఎంపీగా గెలిపించుకోలే డికేఆర్ ని గెలిచింది చేవెలలో ఇన్ఛార్జి ఉంటే రంజిత్ రెడ్డి ఓడిపోయిండు ఆయన ఉండేది సికింద్రాబాద్లో అక్కడ దాన నాగేందర్ రెడ్డి ఓడిపోయిండు మల్కాజ్గిరి ఆయన సిట్టింగ్ ఎంపీ అక్కడ కూడా పట్నం మహేందర్ రెడ్డి వైఫ్ వైపు ఓడిపోయింది ఆయన అడుగు పెట్టిన దగ్గరలో ఓడిపోవుడే మొన్నటికి మొన్న పట్టభద్రుల ఎన్నికలు జరిగినాయి కర్రు కాల్చి బాధ పెట్టారు పట్టభద్రులు ఆదిలాబాదు కరీంనగర్ నిజామాబాదు మేదాకు నాలుగు జిల్లాలలో రేవంత్ రెడ్డి మొఖం చూసి చిత్తు చిత్తు కూడా కొట్టిరు టీచర్లు కూడా కొట్టిరు నల్గొండ ఖమ్మం మరంగట్టిరు ఇంతకంటే ఎన్ని ఎగ్జాంపుల్ చెప్పాలి రేవంత్ రెడ్డి టమ్మి రేవంత్ రెడ్డి టమ్మి రేవంత్ రెడ్డి జీరో రేవంత్ రెడ్డి जय जवान जय किसान जय हिंद थैंक यू सो मच थैंक यू मई पालाना